ఇష్టానుసారంగా మీరు చేస్తున్నటువంటి వడ్ల మిల్లింగ్ విషయంలో కూడా కస్టమ్ మిల్లింగ్ రైస్ సిఎంఆర్, మీరు ధాన్యం ఇచ్చిన ఎన్ని రోజుల లోపల మీరు రైస్ని తీసుకోవాలి, మరి మీ నిబంధన ఏమున్నదో తెలియజేయాల్సిన అవసరం చౌహాన్ గారు మీ మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నా. మరి ఎన్ని రోజుల నుంచి రైస్ మిల్లర్లు మీరు ఇచ్చినటువంటి ధాన్యాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని సిఎంఆర్ కింద మీకు ఇవ్వాల్సినటువంటి రైస్ని ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, వాళ్ళ దగ్గర ఎంత ఉన్నదో ఏమైనా లెక్కలు మీ కాడ ఉన్నాయని అడుగుతున్నా. ఈరోజు ప్రతి సంవత్సరం కొనుగోలు చేసేటువంటి ధాన్యం రైస్ మిల్లర్ దగ్గరికి పోతే ఆ రైస్ మిల్లర్లు మీకు ఇవ్వాల్సినటువంటి సిఎంఆర్ రైస్ ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, రైస్ మిల్లర్ దగ్గర ఎంత పెండింగ్ ఉన్నదో తెలియజేయాల్సినటువంటి అవసరం మీ మీద ఉన్నది. ఇంత జాప్యం చేయవచ్చునా? జాప్యం చేస్తే మీరు ఏం చర్యలు తీసుకోవాలనో మీ గైడ్ లైన్స్ ఏమున్నాయని అడుగుతున్నా. మరి జాప్యం చేసేటువంటి రైస్ మిల్లర్లకి డిఫాల్టర్ల కింద ఒక జాబితా మీరు ఏర్పాటు చేసుకున్నారా? మరి జాబితా ఏర్పాటు చేసుకుంటే ఆ జాబితాను మీరు బయట పెట్టినా అని అడుగుతున్నా. ఒకవేళ అలాంటి డిఫాల్టర్లకు మళ్ళీ ధాన్యాన్ని మీరు ఏ రకంగా ఇస్తున్నారో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదే అని చెప్పి నేను అడుగుతున్నా. కొన్ని వేల కోట్ల రూపాయల రైస్ని రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న తర్వాత అదే రైస్ మిల్లర్లు మీకు రైస్ ఇవ్వకున్నా మరి మళ్ళీ మళ్ళీ వాళ్ళకే మీరు తీసుకుపోయేసి ఈ ధాన్యాన్ని ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమున్నది అని చెప్పి అడుగుతున్నా. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ రైస్ మిల్లు ఎన్ని, దాంట్లో బాయిల్డ్ రైస్ మిల్లు ఎన్ని, ఆ రైస్ మిల్లు మిల్లింగ్ చేసే కెపాసిటీ ఆ రైస్ మిల్లుకు ఉన్నదా? మరి కెపాసిటీ లేకున్నా మీరు ఇష్టానుసారంగా వాళ్ళకి ఆ రై ఆ ధాన్యాన్ని ఇస్తే వాళ్ళు ధాన్యాన్ని ఉంచుతున్నారా, లేకుంటే ఓపెన్ మార్కెట్లో అమ్ముకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారో చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ కాడ ఉన్నదా? మరి ఉంటే దీనికి మీరు సిద్ధమని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు దీని మీద మీరు అఖిల పక్ష మీటింగ్ వేయండి, అఖిల పక్ష కమిటీ ఏర్పాటు చేయండి, నేను రుజువు చేస్తాను, లేకుంటే దేనికైనా సిద్ధమని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి బహుశా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నదో లేదో నాకు తెలియదు. నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా అడుగుతా ఉన్నాను. ఈ కుంభకోణం సామాన్య ప్రజానీకం రక్తం దాగినటువంటి కుంభకోణం, సామాన్య ప్రజానీకం ఎంతో కష్టపడి పండించినటువంటి రైతాంగం దగ్గర దోచుకున్నటువంటి ధాన్యం ఒకవైపు అయితే, మరోవైపు మీరు కొనుగోలు చేసి మీరు సిఎంఆర్ కింద ఇచ్చినటువంటి ధాన్యాన్ని బిల్లింగ్ చేసి మనకు రిటర్న్ ఇవ్వకుంటే ఆ కోట్ల రూపాయలకు ఈ ప్రభుత్వం వడ్డీ కడుతున్న మాట వాస్తవం కాదా? మరి మీ స్టాకు రైస్ మిల్లర్ల దగ్గర ఉంటే ప్రభుత్వం ఎందుకు వడ్డీ కట్టాలి? ప్రభుత్వం దేనికోసము ఈ రోజు వాళ్ళ బాధను భరిస్తా ఉన్నదో, దీని వెనుక ఉన్న మతలబేందో uttam kumar reddy గారు, వారితో పాటు చౌహాన్ గారు కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా.